ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ భువనేశ్వరి మాత్రే నమః. హిందూ సమాజానికి రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఏమి చేయాలి అన్న విషయంలో గతంలో ఒక వీడియో చేయటం జరిగింది. తిరిగి కొన్ని విషయాలని ప్రస్తావిస్తూ ఇది రెండో వీడియో. హిందూ సమాజానికి ఏం కావాలో హిందూ సమాజానికి తెలియదని ముందే అనుకున్నాం. కారణం సంఘటితంగా ఉండకపోవటం. అందుకనే కులాల వారీగా విభజించి ఆ కులాలకు ఏదో సాంఘిక సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారు. కానీ మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడేటువంటి ప్రయత్నం మాత్రం ప్రభుత్వాలు చేయటం లేదు. మన కళలను కావచ్చు, మన భాషను కావచ్చు, మన సంస్కృతిని కావచ్చు నిలబెట్టే విధంగా, కొనసాగే విధంగా, జీవింపచేసే విధంగా ప్రభుత్వాలు చేయటం లేదు. అసలు విషయానికి వద్దాం. రాజ్యాంగం ప్రకారము దళితులు మతం మారినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి ఆరక్షణ పోతుంది. వాళ్ళు ఏ మతంలోకి మారుతూ ఉన్నారో ఆ మత సిద్ధాంతాన్ని అనుసరించి కుల వివక్ష కానీ లేదా కుల విభజన కానీ లేదు కాబట్టి అక్కడ అందరూ సమానమే కాబట్టి అక్కడ ఈ అవసరం లేదు అనుకుని నాటి పెద్దలు ఆ రకమైన నిర్ణయం తీసుకున్నారు. కానీ ఈ రోజున మతం మారిన వాళ్లే దళితుల మీద పెత్తనం చేస్తూ ఉన్నారు, దళితుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. దళితుల్లో హిందూ ధర్మాన్ని ఎవరు ఆచరిస్తున్నారో ప్రామాణికంగా వాళ్ళ మీద చాలా దాష్టీకం చేస్తూ ఉన్నారు. దళిత బస్తీల్లో, హరిజనవాడల్లో ఉండేటువంటి దేవాలయాల మీద భక్తి పాటలు పెట్టుకోనివ్వరు, లేదా అక్కడ ఏ కార్యక్రమం జరిగితే దానికి అడ్డుపడుతూ ఉన్నారు. ఇలా దళితులు ఎవరు హిందూ మతాన్ని వదిలి క్రైస్తవ మతాన్ని తీసుకున్నారో వాళ్ళు మిగిలి ఉన్న హిందువుల మీద చాలా దాష్టీకాన్ని చేస్తూ ఉన్నారు అనేది ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నటువంటి నగ్న సత్యం. ఇలాంటి పరిస్థితుల్లో అసలు నిజానికి ప్రామాణికంగా నూటికి నూరు శాతము దళితులు హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే ఆ దళిత బస్తీలలో లేదా హరిజనవాడల్లో వాళ్ళ కులదైవాలు, వాళ్ళు విశ్వసించేటువంటి దేవీ దేవతల దేవాలయాలు కట్టించే పనిని ఏ ఒక్క ప్రభుత్వం చెయ్యకపోగా, రాజ్యాంగం ప్రకారము మతం మారి వేరొక మతంలోకి పోతే భారత రాజ్యాంగం ప్రకారము వాళ్లకు సంక్రమించిన ఆరక్షణ రిజర్వేషన్ ఉండదు అనేటువంటి విషయం తెలిసినప్పటికీ అది పనిగా రాజకీయ పార్టీలు లేదా ప్రభుత్వాలు దళిత వాడలలో లేదా హరిజన వాడలలో చర్చీలు నిర్మాణం చేసుకోవడానికి డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇది నూటికి నూరు శాతము రాజ్యాంగ విరుద్ధము. ప్రతి రాజకీయ పార్టీ ఈ ద్రోహానికి పాల్పడుతూ ఉన్నది. ప్రతి ప్రభుత్వము ఇంత నిస్సిగ్గుగా నేరుగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి చర్చిలు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈ రాజకీయ పార్టీలకు కానీ, ఈ రాజకీయ నాయకులకు కానీ, ముఖ్యమంత్రులకు కానీ భారత రాజ్యాంగం పట్ల వాళ్ళు చేసిన ప్రమాణం పట్ల ఏమాత్రము అసలు నిబద్ధత లేదు అని ఒక్క విషయమే రుజువు చేస్తుంది. రాజ్యాంగం ప్రకారమే మతం మారిపోతే వాళ్ళకి ఎస్సీ హోదా పోతుంది, వాళ్ళు బీసీసీ కేటగిరీలోకి వస్తారు, వాళ్ళకి ఏ రకమైనటువంటి ఈ ప్రయోజనాలు పొందలేరు అని చెప్పి రాజ్యాంగం చెబుతూ ఉంటే దాన్ని కాదని అక్కడ చర్చీల నిర్మాణానికి డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళ నోటి దగ్గర కూడు తీయడం కాకపోతే ఏమిటి? వాళ్ళ పొట్ట కొట్టడం కాకపోతే ఏమిటి? మీరు చర్చీలు కట్టుకోండి, డబ్బులు ఇస్తాం, మీరు మతం మారండి, మీకు ప్రయోజనాలు ఇస్తాం అని చెప్పి ఆ రకంగా మత మార్పిడిని ప్రోత్సహిస్తూ ఉన్నారంటే పరోక్షంగా నిగూఢంగా వీళ్ళందరూ కూడా దళితులకు ద్రోహం చేస్తూ ఉన్నారు. దళితవాడలలో దేవాలయాలు కాకుండా చర్చీలు కట్టుకోవడానికి డబ్బు ఇచ్చేటువంటి ప్రతి ఒక్కడూ వాడు కేవలం హిందూ ద్రోహి మాత్రమే కాదు, దళిత ద్రోహి అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. వేల సంవత్సరాల అనేక రకాలైనటువంటి అవమానాలకు లేదా తాడనకు పీడనకు గురైన తర్వాత స్వాతంత్ర్యానంతరం మనం ఏర్పరచుకున్న నూతన రాజ్యాంగంలో ఆ అట్టడుగున ఉండేటి వాళ్ళను కూడా మిగతా వాళ్ళతో సమానంగా పైకి తెచ్చుకోవాలన్నటువంటి ఒక పద్ధతిలో రాజ్యాంగ రచన చేస్తే దానికి తూట్లు పొడుస్తూ, దానికి నష్టం చేస్తూ, దానిని అవహేళన చేస్తూ, ఆ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ, ఆ రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ ఈ రోజున ఈ రాజకీయ నాయకులు దళిత వాడల్లో, దళిత బస్తీల్లో చర్చీలు నిర్మాణం చేసుకోవడానికి డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇది సమంజసమా, సమర్థనీయమా? కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. దళితులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరు హిందూ ధర్మాన్ని ప్రామాణికంగా ఆచరిస్తూ గర్వంతో హిందువుగా నిలబడుతున్నారో వాళ్ళు ప్రభుత్వాలు చేసేటువంటి అకృత్యాల పట్ల చాలా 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 బాధపడుతూ ఉన్నారు. ప్రతి దినం వాళ్ళు అవమానాల పాలవుతూ ఉన్నారు. దేవాలయం కట్టుకోవాలంటే క్రైస్తవులు అడ్డుపడతారు, ఉత్సవం చేసుకోవాలంటే అడ్డుపడతారు, మైకు మీద పాటలు పెట్టుకోవాలంటే అడ్డుపడతారు. ఈ రోజున మతం మారినటువంటి వాళ్ళు ఒక మత మాఫియాగా తయారై హిందూ సమాజం మీద ప్రతి క్షణము దాడి చేస్తున్నారనే విషయం తెలుసు. దీనికి అధికార యంత్రాంగం కూడా ఒత్తాసు పలుకుతున్నది రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో.
కాబట్టి ఈ రోజున హిందూ సమాజం యొక్క డిమాండ్ ఏమిటంటే, దళిత బస్తీలు లేదా హరిజనవాడలు, ఇక్కడ వాళ్ళ కులానికి సంబంధించిన దేవీ దేవతల దేవాలయాలు కట్టిస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టండి. వాటికి ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని కూడా మీ మేనిఫెస్టోలో పెట్టండి. ఇక మాల కులస్తులైతే వాళ్లకు చెన్నకేశవ స్వామి దేవాలయాలు కట్టివ్వండి, లేదా ఆయా ప్రాంతాలను బట్టి వాళ్ళ కులదేవత మారెమ్మ దేవాలయాలు కట్టిస్తామని చెప్పండి. లేదా ఆయా గ్రామాల్లో ఉండేటువంటి దళితులు వాళ్ళ కోరిక ఏదైతే మేము ఈ దేవాలయం కట్టించుకుంటామంటే ఆ దేవాలయం కట్టించడానికి ముందుకు రండి. కాబట్టి హరిజనవాడల్లో హరిజనులు ఎవరైతే హిందువులుగా ఉన్నారో, యుగాల నుంచి హిందువులుగా ఉన్నారో వాళ్ళందరూ ఎన్నో అవమానాల తరువాత కూడా నేటికి ప్రామాణికంగా హిందుత్వాన్ని పట్టుకుని జీవిస్తూ ఉన్నారు. హిందుత్వాన్ని కూడా జీవింప చేస్తున్నారు, నిలబెడుతున్నారు. అటువంటి వాళ్లకు మీరు అనుగుణంగా ఉండకపోతే మీరు హిందూ ద్రోహులుగా మిగిలిపోతారని ఏ రాజకీయ పార్టీకైనా ఏ రాజకీయ నాయకుడికైనా చెప్పడంలో మనమేమీ ఒక్క అడుగు వెనక వేయవలసిన అవసరం లేదు, మనమేమీ భయపడాల్సిన అవసరం లేదు. మాదిగవాడలే కనుకైతే అక్కడ ఖచ్చితంగా మీరు జాంబవంతుడి దేవాలయమా, అరుంధతి దేవాలయమా, మాతమ్మ దేవాలయమా, వాళ్ళను అడిగి వాళ్ళకు ఏ దేవాలయం కంటే ఆ దేవాలయం కట్టుకోవడానికి ఎంత కావాలంటే అంత నిధులు ఇచ్చి కట్టించండి. దళిత సంస్కృతి ఈ దేశంలో ప్రాచీనమైన సంస్కృతి. దళిత సంస్కృతి అనాదిగా ఉన్న సంస్కృతి. అసలు మాదిగ వాళ్ళనైతే ఆది ఆంధ్రులనే పిలుస్తాం మనం. ఈ ఆంధ్రప్రదేశ్లో వేల కులాలు ఉండవచ్చు, కానీ ఆంధ్రులుగా గుర్తింపు పొంది ఆంధ్రులుగా గర్వించే జాతి మాదిగ జాతి. కాబట్టి అనాదిగా ఉండేటువంటి ఇక్కడ సంస్కృతి దాన్ని కాపాడకపోతే అంతకంటే దారుణమైన దయనీయమైన స్థితి ఇంకొకటి లేదు, అంతకంటే విద్రోహకరమైన పరిస్థితి కూడా ఇంకొకటి లేదు. కాబట్టి దళితులు ఏ ఏ వర్గాల వాళ్ళు, ఏ ఏ సామాజిక వర్గాల వాళ్ళు, వాళ్ళ ఉపాసన, వాళ్ళ ఆరాధన, వాళ్ళ సంస్కృతి, వాళ్ళు ఏ దేవాలయం కట్టుకుంటామంటే ఆ దేవాలయం నిర్మాణం చేసుకోవడానికి ప్రభుత్వం నిధులు కేటాయించాలి. ఎలా అంటారా? బరి తెగించి నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి దళిత వాడలలో, హరిజన వాడలలో చర్చీలు కట్టుకోవడానికి జీవోల మీద జీవోలు ఇచ్చి నిధులు ఎలా కేటాయిస్తున్నారో ఆ జీవోతో పాటు మరొక జీవో ముందుగా విడుదల కావాలి, ఇక్కడ దేవాలయాల నిర్మాణం కావాలా అని. కాబట్టి ఇది ప్రధానమైన డిమాండ్ హిందూ సమాజం నుంచి రాజకీయ పార్టీలకి లేదా ప్రభుత్వాలకి. హిందుత్వాన్ని బతికించుకోవాలంటే అడుగడుగునా ఎక్కడెక్కడ హిందువుగా నిలబడి ఉన్నారో వాళ్ళ యొక్క విశ్వాసాలని, వాళ్ళ యొక్క సంస్కృతిని, వాళ్ళ ఆచార సాంప్రదాయాలని, అక్కడ ఉండే జానపద కళా రూపాలను, వీటన్నింటినీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. ఈ హిందూ సమాజం మీద ఆధారపడి బతికే రాజకీయ పార్టీల మీద ఉందని చెప్పడానికి ఏమాత్రము సంకోచము లేదు. భారత్ మాతాకి జై.